రేపటి నుండి వనజాతర ప్రారంభం కానుంది. ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు తెలంగాణ వ్యాప్తంగా సమ్మక్క సారలమ్మ జాతర కొనసాగనుంది. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. ప్రధానంగా ములుగు జిల్లాలోని మేడారంకు కోటికి పైగా భక్తులు తరలి వెళ్లనున్న నేపథ్యంలో వివిధ శాఖల అధికారులు అన్ని సదుపాయాలు కల్పించారు. రాష్ట్రంలోని మిగతా ప్రాంతాల్లో జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు ఆయా జిల్లాల యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. karimnagar ఉమ్మడి జిల్లాలోని యాభైకి పైగా ప్రాంతాల్లో వనజాతర జరగనుంది.
సమ్మక్క సారక్క వీరుల జాతర మన మేడారంలో, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన మేడారంలో, పచ్చని అడవిల పవిత్ర జాతర.
పచ్చ వైఢూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు కోరలే తల్లి.
మేడారం అంటేనే గుర్తొచ్చేది సమ్మక్క సారలమ్మ జాతర. ప్రతి రెండేండ్లకు ఒకసారి జరిగే ఈ జాతరను తెలంగాణ కుంభమేళాగా పిలుస్తారు. ఇందులో భాగంగా రేపటి నుండి ఈ నెల ఇరవై నాలుగు వరకు మేడారంలో భక్తుల సందడి నెలకొననుంది. ప్రధాన ఘట్టానికి బుధవారం అంకురార్పణ జరగనుంది. సమ్మక్క కొలువైన మేడారం, సారలమ్మ ఉన్న కన్నెపల్లి, కొండాయిలోని గోవిందరాజులు, పూనుగొండ్లలోని పగిడిద్దరాజు గుడులను శుద్ధి చేశారు. పుట్టమట్టితో గుడులు అలికి మామిడి తోరణాలతో అలంకరణ చేస్తారు. అనంతరం మేడారంలోని సమ్మక్క ప్రధాన పూజారి ఇంటి నుండి డప్పు చప్పులు, డోలు వాయిద్యాల నడుమ పసుపు కుంకుమలతో మేడారం చుట్టూ ఊరేగింపు నిర్వహిస్తారు. బుధవారం సారలమ్మ గద్దెపైకి రానుండగా గురువారం సమ్మక్క కొలువు తీరనుంది. శుక్రవారం భారీ సంఖ్యలో భక్తులు దర్శనం చేసుకోనున్నారు.
సమ్మక్క సారక్క వీరుల జాతర మన మేడారంలో, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన మేడారంలో, పచ్చని అడవిల పవిత్ర జాతర.
పచ్చ వైఢూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు కోరలే తల్లి.
మేడారం జాతరలో ఏర్పాట్లను పరిశీలించారు రాష్ట్ర మంత్రి సీతక్క. వివిధ శాఖల అధికారుల నుండి వివరాలు అడిగి తెలుసుకుని పలు సూచనలు చేశారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి ఆరు వేల బస్సులను నడుపుతుంది ఆర్టీసీ. మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించడంతో ఎక్కువ మంది దర్శించుకుంటారని ప్రభుత్వం భావిస్తుంది. మేడారంలో పార్కింగ్, త్రాగునీరు, ఇతర సదుపాయాలు కల్పిస్తున్నారు.
సమ్మక్క సారక్క వీరుల జాతర మన మేడారంలో, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన మేడారంలో, పచ్చని అడవిల పవిత్ర జాతర.
పచ్చ వైఢూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు కోరలే తల్లి.
karimnagar ఉమ్మడి జిల్లాలో యాభైకి పైగా ప్రాంతాల్లో సమ్మక్క సారలమ్మ జాతర జరగనుంది. ఇందులో ముప్పై రెండు వరకు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేయగా మిగతా ప్రాంతాల్లో దాతల సహకారంతో జాతర నిర్వహిస్తున్నారు. karimnagar జిల్లాలో పదిహేను ప్రాంతాల్లో సమ్మక్క సారలమ్మ జాతర జరగనుంది.
సారక్క వీరుల జాతర మన మేడారంలో, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన మేడారంలో, పచ్చని అడవిల పవిత్ర జాతర.
పచ్చ వైఢూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు కోరలే తల్లి.
karimnagar శివారులోని రేకుర్తి చింతకుంట హౌసింగ్ బోర్డు కాలనీలో సమ్మక్క సారలమ్మ జాతర జరగనుంది. అయితే రేకుర్తి జాతరకు ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ దేవాదాయ మున్సిపల్ కార్పొరేషన్ ప్రత్యేక నిధులతో ఏర్పాట్లు చేశారు. బారికేడ్లు, త్రాగునీటి సరఫరా, చలువ పందిళ్లు, టెంట్లను ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలు కల్పించినట్లు నిర్వాహకులు తెలిపారు.
ఈ రేకుర్తి యొక్క విశేషం ఏంటిదంటే ఇక్కడ పంతొమ్మిది వందల తొంభైకి వెళ్ళి జాతర నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవార్లు మహిమగల అమ్మవార్లు, భక్తులకు ప్రగాఢమైన విశ్వాసం. తల్లిని కోరుకున్న కోరికలు ఇప్పుడు కోరుకుంటే మళ్ళీ జాతర వచ్చే వరకు వాళ్ళ కోరికలు తీరుతాన్న విశ్వాసంతో భక్తులు ఏంటంటే అధిక సంఖ్యలో ఇప్పుడు ఒక రెండు లక్షల మంది వచ్చిరంటే మళ్ళీ జాతరకు ఇంకో డబుల్ అయిపోతారు, నాలుగు లక్షలు అవుతారు. అట్లా అంచెలంచెలుగా ఇప్పుడు కనీసం పోయిన జాతరకు ఒక ఐదు లక్షల మంది భక్తులు వచ్చిండ్రు. ఇప్పుడు ఇంకా ఆరేడు లక్షల భక్తులు వస్తారన్న అంచనాతోని మేము వాళ్ళకి తగ్గట్టుగా మేము అరేంజ్మెంట్ చేస్తున్నాము. నగరపాలక సం మెయిన్ నగరపాలక సంస్థ ద్వారా ఒక ఎనభై లక్ష పోయినసారి ఒక కోటి పేన జాతరకు ఒక కోటి వరకు పెట్టిండ్రు. ఈ జాతరకు కూడా ఒక ఎనభై లక్షలు ఏమో పెట్టిండ్రు. మళ్ళీ ఇంకోటి ఇంకో ఇరవై ఐదు లక్షలు కూడా ఒకటి రాక్ కటింగ్ మళ్ళీ పెట్టాలని మేయర్ గారిని విజ్ఞప్తి చేసినాము. అది కూడా అవుతున్నాయి. నగరపాలక సంస్థ తరఫున ఇప్పుడు ఎనభై లక్షలల్లో టెంట్స్, బా పెండాల్స్, మన బా బా బారికేడ్స్ ఎండోమెంట్ ద్వారా చేస్తున్నాము.
ఇక్కడ భక్తులు వచ్చిన వాళ్ళ భక్తులు కోరికలు తీర్చే అమ్మవార్లుగా పేరు పొందడము, ఆ నమ్మకంతో ప్రతి ఏటా ఇక్కడ ప్రతి సంవత్సరం భక్తులు ఎక్కువ పెరుగు పెరుగుతుండడం జరుగుతుంది. ఇక్కడ ఈ సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లకు పోయిన నగరపాలక సంస్థ పరిధిలో మనము ఒక అమౌంట్ పెట్టి పర్మనెంట్ సోర్స్ సిమెంట్ రోడ్లు కానీ అవి కానీ ఏర్పాటు చేయడం జరిగింది.
మంత్రి గారు సహకారంతో ఈ జాతర వైభవంగా జరుగుతున్నది. ఇక్కడ మంచినీటి సౌకర్యము మరియు బాత్రూమ్స్ అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. నేను ఈ చైర్మన్, మాది వ్యవస్థాపక చైర్మన్ సభ్యురాలిని నేను. అందరూ వచ్చి జాతరను విజయవంతం చేయగలరని కోరుతున్నాను.
రెండేండ్లకొకసారి వచ్చే వనజాతరకు వెళ్లే భక్తులు పలు జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసు అధికారులు సూచిస్తున్నారు. దొంగల బెడదతో పాటు ప్రమాదాలు చోటు చేసుకోకుండా ముందస్తు జాగ్రత్తలు పాటించాలని భక్తులను కోరుతున్నారు.